ఈరోజు వీడియోలో మీకు అమెరికాలో వ్యవసాయ క్షేత్రాలను చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చూసినట్టయితే మనకు అమెరికాలో వ్యవసాయం కూడా చాలామంది చేస్తారు. అలాగే మన ఇండియన్స్ కూడా ఎక్కువగా వ్యవసాయం చేస్తూ ఉంటారు. అందులోనూ మన తెలుగు వారైతే ఇక్కడ సంబంధించిన కూరగాయలు, మనకు లభించే అన్ని కూరగాయలు కూడా ఇక్కడ పండిస్తుంటారు. వాళ్ళ డాక్టర్లు, ఇంజనీర్లు అయినప్పటికీ కూడాను వ్యవసాయం చేస్తూ వారికి కావాల్సినటువంటి కూరగాయలు పండించుకొని వాళ్ళు కొన్ని వాళ్ళకు ఉపయోగపడంగా మిగిలినవి కూడా అమ్మకానికి పెడుతూ ఉంటారు. సో మనకి ఇక్కడ చూస్తే కనుక టమాటాలు, అలాగే రకరకాల ఆకుకూరలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ బూడిద గుమ్మడికాయలు కూడా పంట పండిస్తున్నారు. వీటితో పాటు ఇక్కడ క్యాబేజీ, క్యాలీఫ్లవర్, అలాగే బజ్జీ మిర్చి కూడా పంటలు వేస్తున్నారు. ఇక ఒక పక్క వ్యవసాయ క్షేత్రము ఉంటే మరొక పక్క రోడ్లు, అది అందులోనూ మనం రకరకాల వెహికల్స్ వెళ్ళడం చూస్తున్నాము. సో మనకు ఇక్కడ మొక్కజొన్న కూడా కనిపిస్తున్నవి. అదేవిధంగా టమాటో అవి కూడా చాలాగానే ఉన్నవి. ఏ దేశంలో అయినా సరే రైతులు పండిస్తే మనం తినాలి. కాబట్టి రైతు అనేవాడు బాగుంటే ఖచ్చితంగా అది దేశానికి ఎంతో ఉపయోగపడుతుంది. అందులోనూ రైతుకి ఏంటంటే సరైన గిట్టుబాటు ధర కూడా ఉంటే వాళ్ళు బాగుపడతారు. అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి ఎరువులు అవన్నీ కూడా తక్కువ రేటుకి ఇస్తే మనకు తినడానికి మంచి ఫుడ్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి ఎంత చదువుకున్నా కానీ తినాల్సిందే ఫుడ్. ఆ ఫుడ్ అనేది రైతుల నుంచి రావాలి. కాబట్టి రైతుకు సంబంధించిన నీరు కానీ వాళ్ళకి సంబంధించిన అన్ని ప్రభుత్వం ఏర్పరచగలిగితే వాళ్ళ కష్టార్జితంతో వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు బాగుపడుతూ అలాగే మంచి తిండి మనకు ప్రొవైడ్ చేస్తూ చేస్తుంటే అది మంచిగా ఉంటుంది.